హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈరోజైతే మనం ఒక డిజైన్ గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఇది న్యూ డిజైనే. నేను వాట్సాప్లో స్టేటస్ పెడితే ఒక అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది. సో ఈ డిజైన్కి వచ్చేసి శారీలో పింక్ అండ్ గోల్డ్ మాత్రమే ఉన్నాయి. ఇలాంటి బ్రైడల్ డిజైన్స్కి కొన్ని 3 కలర్స్, కనీసం 3 కలర్స్ 4 కలర్స్ ఉంటే ఆ డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా, అంటే చూడ్డానికి లుక్ బాగా కనిపిస్తుంది లుకింగ్గా. లేకపోతే 2 కలర్సే ఉన్నాయనుకోండి, డార్క్ కలర్స్ మీద అయితే అంటే బ్లూ కానీ గ్రీన్ కానీ అండ్ పింక్ కానీ అలాంటి కలర్స్ మీద ఎక్సలెంట్గా తేలుతాయి. కానీ ఇలాంటి మెహందీ కలర్స్ కానీ లావెండర్ కలర్స్ కానీ లైట్ పేస్టల్ కలర్స్ కానీ వీటి మీద డిజైన్ చేయాలంటే ఎంత అసలు అంటే డబల్ డబల్ స్టిచ్చింగ్ అయితే నేనైతే డబల్ డబల్ స్టిచ్చింగ్ చేస్తాను. అంటే కుట్టిన దాని మీదనే ఈ మళ్ళీ కలరు, ఈ కలర్ తేలకపోయిందనుకో గోల్డ్ ఉన్న ప్లేస్లో మళ్ళీ పింక్ పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి బార్డరు పింక్ ఉంది కదా, అక్కడ మొత్తం గోల్డే వస్తుంది, గోల్డ్ కలరే వస్తుంది బార్డర్ అనేది. కానీ నేను మిషన్ ఆపుకుంటూ ఆపుకుంటూ వర్క్ చేయాల్సి వచ్చింది. వీళ్ళు 4 డేస్ అంటే 1 వీక్ ముందే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, కానీ శారీ మాత్రం 2 డేస్ ముందు మాత్రమే పంపించారు. ఇది శారీ వచ్చేసి బార్డర్ కలర్. నేను 1 డే పీస్ తీసుకోవడానికే నాకు 1 డే పట్టింది. ఇది మెహందీ ఏంటిది మెంతి కలర్ ఉంటుంది కదా, అందులో ఈ క్లాత్ దొరకడం కొంచెం లైట్ థిక్ అయ్యేసరికి క్లాత్ కూడా 1 డే పట్టింది నాకు. ఇది వర్క్ చేయడానికి 1 డే ఉంది. 1 డేలో వర్క్ చేయాలి అండ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి బ్లౌజ్. తెల్లారితే బర్త్డే ఫంక్షన్ అని వాళ్ళు తీసుకెళ్ళడానికి 1 డేనే ఉంది. 1 డేలో మళ్ళీ ఇది హ్యాండ్స్ వచ్చేసి చాలా టైం ఉంది. ఒక హ్యాండ్ వచ్చేసి 3 అవర్స్ ఎబోనే ఉంది. ఒక హ్యాండ్కే 3 అవర్స్ ఉంది. అంటే 2 హ్యాండ్స్ అయిపోయేసరికి నాకు థ్రెడ్ కట్ అవ్వడం కానీ, లేకపోతే మనం థ్రెడ్ ఆపి చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఏ కలర్ వస్తే బాగుంటుంది అది సెలెక్ట్ చేయడం కానీ దగ్గరుండి చేసేసరికి ఇది చాలా 1 డే చేసే వర్క్ నేను 2 డేస్ చేశాను. ఇక్కడ చూడండి, ఒకవైపు గోల్డ్ పెట్టాను. గోల్డ్ నాకు అంత లుక్ అస్సలు అనిపించలేదు. మళ్ళీ వాళ్ళని అడిగితే పింక్ పెట్టండి అక్క అని అంటే మళ్ళీ కుట్టిన దాని మీదనే మళ్ళీ పింక్తో మళ్ళీ కుట్టియడం జరిగింది. అంటే 2 హ్యాండ్స్ కూడాను నాకు 1 డేకి ఎక్కువనే పట్టింది. ఇంకా కలర్స్ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కలర్స్ కాంబినేషన్ కనుక సెట్ అవ్వకపోయిందనుకో అది ఎంత బ్రైడల్ డిజైన్ అయినా కానీ ఇంకా అంత లుకింగ్గా కనిపించదు, ఆ డిజైన్ లుక్కే పోతుంది. ఇది వచ్చేసి లావెండర్ కలర్ సేమ్, అంటే దీంట్లో కూడా ఓన్లీ సిల్వర్ మాత్రమే ఉంది. కానీ నేను సేమ్ కలర్ అంటే సెల్ఫ్ కలర్స్ మాత్రమే తీసుకున్నాను. వాయిలెట్ ఇందులో లావెండర్ కలర్లోనే 2 షేడ్స్ తీసుకొని ఈ డిజైన్ అయితే ఇలా హైలైట్ చేసాము. డిజైన్ చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సెల్ఫ్ కలర్స్తోనైనా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొన్ని కలర్స్ సెల్ఫ్ పెట్టినా కానీ అంత నీట్గా ఫినిషింగ్ అండ్ డిజైన్ బట్టి కానీ అలా ఉంటుంది. ఫినిషింగ్ కానీ లేకపోతే కొన్ని ఫ్లవర్స్ ఎంబోజింగ్గా ఉండడం వల్ల కానీ ఆ కలర్స్ వల్ల కూడాను డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా తేలుతుంది. అంటే ఆ క్లాత్ మీద కలర్ అనేది కొంచెం అట్రాక్టివ్గా లైట్గా డార్క్గా ఉన్నా కానీ చాలా బాగా తేలుతుంది. అవుటింగ్ ఇంతకుముందు చూపించిన దానికి అవుటింగ్ లైన్ కూడా చిన్న చిన్న లీఫ్ కూడా అవుటింగ్ లైన్ ఇచ్చేసరికి మనం ఫస్ట్ పెట్టిన పింక్ కలర్ అనేది మొత్తం డార్క్ అయిపోతుంది. అంటే చుట్టూ మొత్తం గోల్డ్ కుట్టేసరికి ఆ పింక్ అనేది అసలు కనిపించకపోయేసరికి నేను మళ్ళీ సెకండ్ టైం కూడా పింక్ పెట్టి మళ్ళీ అవుటింగ్ లైన్ కుట్టియాల్సి వచ్చింది. అంటే 2 టైమ్స్ కుట్టించాల్సి వచ్చింది. ఇలాంటివి మీరు కూడా చూసుకోండి కొంచెం కేర్ఫుల్గా. ఇది వచ్చేసి నెక్, పాట్ నెక్ ఉంది దీనికి. ఈ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే సెల్ఫ్ కలర్ అయినా కూడాను ఇది బ్యూటిఫుల్గా తేలిందని నేను చెప్తున్నాను. సిల్వర్ ఒకటే ఉంది కానీ చాలా బ్యూటిఫుల్గా తేలింది. శారీ కూడా మొత్తం సెల్ఫ్ కలర్లోనే ఉంది, సిల్వర్ ఒకటే వచ్చింది. దీనికి కుందన్స్ పెడుతుంటే వీడియో తీస్తున్నారు మా వాళ్ళు. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఫ్రంట్ కూడా చిన్నగా కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్కి కూడా కట్ వర్కే ఉంది ఈ డిజైన్లో అయితే. ఇది మనకి ఇంతకుముందు ఉన్న నెక్లో కూడాను రౌండ్ నెక్ కూడాను కట్ వర్కే వస్తుంది ఈ డిజైన్కి. హోల్ డిజైనే ఇది. ఆల్రెడీ మనం చాలాసార్లు వేసాము. చాలా ఏంటి ఫేమస్ అయిన డిజైన్లలో ఇదొకటి కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చైన్ పెట్టి కూడా చేసాము మనం ఇంతకుముందు. ఆ లైన్స్ అనేది చైన్తో చేసాము. చైన్ అనేది కూడా చాలా లుకింగ్ లైన్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయి. మొత్తం మగ్గం వర్క్ లాగానే ఉంటుంది ఫినిషింగ్ అనేది కూడాను. ఈ దీంట్లో కూడా థ్రెడ్ వర్క్ తక్కువ, థ్రెడ్ కటింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా చాలా కలర్ షేడ్ అంటే 2 కలర్స్తోనైనా కూడా డిజైన్ని ఎలా హైలైట్ చేయాలో అదొకటి చూసుకోవాలి మనం. అంటే తేలుతుందా తేలట్లేదా, లేకపోతే మనం ఎంత కష్టపడి వేసింది కూడాను వేస్ట్ అయిపోతుంది డిజైన్ అనేది బాగా లేకపోతే. నేనైతే డబల్ డబల్ అయినా కుట్టిస్తాను కానీ అది బాగా లేకపోతే. ఇది వచ్చేసి ఇంకొకటి అండి, సింపుల్ డిజైనే, చాలా బాగుంది. ఫ్లవర్ కూడాను ఏంటి ఫ్లవర్ మధ్యలో ఉంది కదా, చిన్న చిన్న లీవ్స్ మొగ్గల్లాగా చాలా మంచిగా, అంటే చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి కూడా. లుక్ మగ్గం దూరం నుంచి చూస్తే మగ్గం లుకింగ్లా ఉంది. ఇక్కడ బొకే లాగా ఉందండి. హ్యాండ్స్కి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇస్తారు కదా, అది ఆ ఫ్లవర్ చిన్న చిన్న బొకేస్ లాగా చాలా బాగా అనిపించింది. ఈ డిజైన్ అయితే నాకు బ్యూటిఫుల్గా ఉంది.
ఇంకా ఇలాంటి డిజైన్స్ కోసం, కొత్త కొత్త టిప్స్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.